ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో మీ అందరికి కూడా ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాం. బాగున్నారా? మా అనుదిన ప్రార్థనా కార్యక్రమంలో పాల్గొంటూ దైవికమైన వర్తమానాలు వింటూ బలపడుతూ ఉన్నారని విశ్వసిస్తూ ఉన్నాం. ప్రార్థన చేయండి పరిచర్య కొరకు, మీ కొరకు కూడా మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. చిన్న పరిచర్య అనేక ప్రాంతాలకు విస్తరించబడాలని మీరు కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అనేకులు దేవుని వాక్యం చేత ప్రభావితం పొందాలని ఆశ. చూడండి, మొదటి దినవృత్తాంతం గ్రంథం 4వ అధ్యాయము 10వ వచనం చివరి మాట చదువుతున్నాను. దేవుడు అతడు మనవి చేసిన దానిని అతనికి దయచేసెను. ఏమనుంది? దేవుడు అతడు మనవి చేసిన దానిని అతనికి దయచేసెను. ఎవరు ఇతను అంటే యబ్బేజు. ప్రియమైన బిడ్డలారా, యబ్బేజు అనగా వేదన పుత్రుడు అని అర్థం. తన తల్లి కంటూ తనకు వేదన కలిగించాడని యబ్బేజు అని పేరు పెట్టింది. అలాంటి పరిస్థితుల నుంచి ప్రియమైన బిడ్డలారా, ఏంటి నా పరిస్థితి ఎలా అయిపోయింది, అందరూ నన్ను వేదన పుత్రుడు వేదన పుత్రుడు అంటున్నారు, ఎప్పుడూ ఇక నేను ఇలా ఉండటమేనా, నా స్థితి మార్చేవారు లేరా అని చూడగా అనేక పర్యాయాలు దేవుని వైపు చూసినప్పుడు ఇశ్రాయేలు దేవుని వైపు చూశాడు. దేవుళ్ళు అనబడిన వారు, దేవతలు అనబడిన వారు చాలామంది ఉన్నప్పటికీ ఏకైక దేవుడు నజరేయుడైన యేసు ఇశ్రాయేలు దేవుడని ఎరిగి ఆ దేవాతి దేవునికి పేరు ఆయనకి ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. ఏమని? యబ్బేజు ఇశ్రాయేలు దేవుని గురించి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరిచి నీ చేయి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దాని నుండి నన్ను తప్పించుమని ప్రార్థింపగా దేవుడు అతని మనవి చేసిన దాన్ని అతనికి దయచేస్తున్నాం. ఆశీర్వదించని అడిగినప్పుడు, కీడు రాకుండా చేయమన్నప్పుడు, నీ చేయి తోడుగా ఉంచమన్నప్పుడు, సరిహద్దులు విశాలపరచమని అడిగినప్పుడు దేవుడంట ఆయనకి ఆ ప్రార్థన ఆలకించి దయచేస్తాడు. ఈరోజు ఉదయం నువ్వు దేని కొరకైతే ప్రార్థిస్తున్నావో ఆ ప్రార్థన దేవుడు నీకు మేలుకరంగాను, చేసిన ప్రార్థన నీకు దీవెనకరంగాను ఉంచునుగాక. యబ్బేజు వంటి విశ్వాసంతో ప్రార్థన చేయి. దేవుడికి నీకు మధ్య పాపం లేకుండా ప్రార్థన చేయి. దేవుడు నిన్ను దీవిస్తాడు. కళ్ళు మూసుకుందాం.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ఈ ఉదయం ఇంత చక్కటి వర్తమానం ఇచ్చావు. యబ్బేజును ఆశీర్వదించినట్లు మమ్మలను కూడా ఆశీర్వదించి, పరిచర్యని, ఈ యొక్క వాక్యాన్ని వింటున్న కుటుంబాలను కూడా ఆశీర్వదించి వారికి మీ హస్తాన్ని తోడుగుంచు. అలాగే వారి సరిహద్దులను విశాలపరిచి మీరే మహిమ పొందమని యేసయ్య నామములో ఈ మనవులను అడిగి పొందినాము తండ్రి, ఆమేన్. God bless you. Thank you all. అందరికీ వందనాలు.